ఇప్పుడు పోలీస్ సెక్యూరిటీ నేను అడిగిండేది కాదు కోర్టు పోతే కోర్ట్ ఆర్డర్ ఇచ్చింది కోర్ట్ ఆర్డర్ ఇచ్చిన దానివల్ల వాళ్ళు వచ్చి పోతారు నేను గత పద్నాలుగు నుండి రెండు మూడు సార్లు పోతే అదే పోలీసులను పావుగా వాడుకొని జేసీ ప్రభాకర్ నన్ను ఇంటి నుండి బయటకు పంపిస్తా వచ్చినాడు దీనికంతా ఏంది అతను దమ్ముంటే రా ఇంకోటి ఏం లే అతను అతను ధైర్యస్తుడు కదా అతను ధైర్యస్తుడే కదా ఇల్లంతా వ్యవస్థనంతా అంతా అడ్డు మనం రాత్రిలో మా ముసుగులు వేసుకొని ఇళ్ళ మీద రాళ్ళు అయిపోయాక మనం ఎవరింటి మీద అంటే వాడి ఇంటి మీద వాడు మొగోడే కదా ఒకసారి కావాలంటే టెస్ట్ మనం మొగోడో కాదో ఇంకోటో వాడికి చేతనైతే ఎప్పుడు డేట్ ఇచ్చాడో ఇమ్మను నమ్ముంటే నేను వచ్చేది ఏంది వాడు ఆడ కూర్చొని నన్ను నమ్మనేది ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పమను పంపిణీ ఎక్స్ఎమ్ఎల్ఏని వాళ్ళ ఇంటికి మీరు ఫోన్ నేను చెప్పను వాడు చెప్పినట్లు ఆడతారు తప్ప నేను చెప్పినట్టు పోలీస్ అధికారులు అప్తంటే ఇట్లా బార్గెట్లు వేసుకొని నన్న రోడ్డు మీద నేను కూర్చోవలసిన అవసరం లేదు నాకు ఉండాల్సిన అవసరం లేదు నాకు ఉందో లేదో వాడిని నిద్రలో అడగండి నేను ఉలిక్కు పడకపోతే కదా నాకు దొమ్మ లేనట్లే వాడు ఉలిక్కు పడితే వానికి ఉందో లేదో వాడికే తెలుసు ప్రతిరోజు నా గురించి వాడు మాట్లాడేది ఉలిక్కు పడేది రాత్రిలు నిద్రలేని రాత్రులు గడిపేది నాకు తెలుసు వాడు ఒక ప్రోగ్రాం పెట్టాలంటే పొద్దున్నే ఫలహారం ఉంది ఇంకోటి ఉంది అని ఇరవై సార్లు ఫోన్ చేయాల ఇలాంటి నీచమైన సంస్కృతి నాకు రాదు చేతనైతే నాకు దొంగతీడు మాట్లాడేది రాదు చేతనైతే వాడు కొట్లాడకొచ్చి నేను కొట్లాడతా రాకపోతే వాని పని వాడు చేసుకుంటాడు నా పని నేను చేసుకుంటాను ఇప్పుడు చెప్పవను పోలీసుని అంతమంది వచ్చినారు కదా పిలుతుకురా ఏంటి కాడ మడ్డిపల్ల రోడ్లో పెడతారు ఇంట్లో పెట్టండి నేనే ఎప్పుడోసారి చూసుకుంటాను వానికి ఆ ధైర్యము లేదు ఇంకోటి లేదు నాకైతే అలాంటి పరిస్థితి ఏమీ లేదు వానికి డెబ్బై నాలుగేళ్ళు ఉంది నేను ఓరుకుండే మూడేళ్ళకి చచ్చిపోతాడు చచ్చిపోయేవానితో నేను యుద్ధం చేసి అనవసరంగా వాడు చచ్చే నేను కేసులు పెట్టించుకొని నేను ఆ మూడు నెలలు నన్ను నెలలు లోపల వండుకునే దానికన్నా జరిగే పరిణామాలు వాడు చచ్చినాక ఒకసారి ఊహించుకోమను మా వంశం ఈడ ఎట్లుంటుంది ఏం కథ అని వాడు ఊహించుకుంటే వానికే తెలుసు నేను చెప్పాల్సిన అవసరం నా అర్థమో ధైర్యము వాడు నా గురించి మొత్తం తెలుసు లేకపోతే వాడేంటి చెప్తాడు పెద్దారెడ్డి కుటుంబం తప్ప ఇలా రాజకీయాలు ఎవరైనా చేయొచ్చు అని వాడు శాసించాడో మా పార్టీలో నా కుటుంబం వచ్చే వానికి గుద్ద ఇట్లా అతిశాష్ట అంటే కొద్దమీందదే అనిపిస్తారనే వానికి భయం వానికి ధైర్యం ఉంది కదా ఇప్పుడు చెప్పు నువ్వు బార్గెట్లు ఎత్తేసి పిలుచుకు మీరు సెక్యూరిటీ అయిపోయినాక మేమే చూసుకుంటామని చెప్పవను ఎస్పీకి ఫోన్ చేసి చెప్పవను ఎస్పీజీకి అతను చెప్పేదేమి రా అని వద్దండి అని చెప్తాడు ఇంట్లో ఈ బార్గెట్లు పెట్టారు ఆఫ్ రికార్డు మీకు ఎవరన్నా ముఖ్యమైన వాళ్ళు ఉంటారు మీడియా వాళ్ళకి ఎవరన్నా ఆ సీఎల్ని ఆ అడగండి ఏమయ్యా మా మీ పరిస్థితి ఏమి పెద్దని లేచి అడ్డ పెడతారని రెడ్డి చెప్పినారంటారా ఎస్పీ చెప్పినారంటారా వాళ్ళని అడగండి నాకు దమ్ము ధైర్యం ఉండేది వానికి తెలుసు వాళ్ళందరికి తెలుసు వాడి కొడుకు తెలుసు అందరికీ తెలుసు వాని జీవిత కాలము మాతో వాడు ఫైట్ చేస్తానే ఉన్నాడు ఏమి కాదు ఇంతకుముందు పల్లెలలో పెడతాండే వాళ్ళతో ఏడన్నా ఏందన్న జరిగితే కేసులలో పెడతాండే ఇప్పుడు వానికి చుట్టుకుంది కాబట్టి పద్దం లేచినప్పుడు నుండి నేరే వాళ్ళకి చుట్టుకోలే మాకు వానికే చుట్టుకుంది కాబట్టి వానికి దిక్కు తెలియ ఏం మాట్లాడతాడు తెలుసు మతిస్థిమతమే చేస్తాడు డెబ్బై నాలుగేళ్ళు నేను కొట్టి కొట్టడంలో వాడు సచ్చే ఆ కర్మ అంతా నాకేంటికి ఎట్లా సచ్చాడు ఇంకా నాలుగేళ్లకు ఇంకా సచ్చేవాడిని పట్టుకొని నేను వానితో రాజకీయం వాడి వాని గురించి మాట్లాడుతూ తప్పు విధులేని పరిస్థితి దాంతోనే వాని గురించి మాట్లాడాల వాని ఉచ్చరించినా కూడా తప్పే ఏంటికంటే రెండు మూడేళ్ళకి చచ్చిపోయిన ఆ కొడుకుతో నేను మాట్లాడతాను అన్ని తక్కువ వచ్చినా వాడికి వన్నాడు ఇల్లు విన్నాడు కదా వాడు మొగోడే కదా వాని చేతిలో అధికారం ఉంది కదా కూల్చమ్మను కూల్చమ్మను ఏమి కూల్చే నేను వద్దంట అన్నానా వాడిని ఎట్టి పరిస్థితిలో ఏది కావాలంటే ఎట్లా కూల్చాడయా ఏమో లాన్ సుమ్మా వానికి నాకేమన్నా ఆస్తి దగ్గర ఉండి వాడిని ఏమన్నా జరిగినానా లేకపోతే వాడు నాకు లెక్కిచ్చి నా ఇండ్లు కట్టించినానా నాకు దాయాదు లేడు వానికి సంబంధము లేదు వాడు నా ఇల్లు కూల్చాలంటే వానికి ఏం ఏం జరుగుతుందో వానికి బాగా తెలుసు నా ఇంట్లో అంత అంచు కూడా తగలేడు వాడు